మాజీ ఎంపీ గారు బుడ్డల రాజేశ్వరరావు గారు అంటే సింగాపురం రాజేశ్వర గారు అని చెప్పి తెలుస్తుంది వారు ఈ ప్రాంతం కోసం ఎంతో కృషి చేసి అభివృద్ధిలో ఎప్పుడ ముందు తీసుకెళ్లాలని చెప్పి ఆ స అప్పుడు ఉన్న మంత్రులతో అప్పుడున్న ముఖ్యమంత్రితోని అప్పుడున్న ప్రధానమంత్రితోని కొట్లాడి కాకతీయ కాలువ ఈ ప్రాంతాన్ని తీసుకొచ్చిన మహనీయుడు పెద్దల రాజేశ్వర గారు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి కాకతీయ కాలువ వచ్చింది కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా ససశ్యామతంగా మరి ఈరోజు వ్యవసాయం కూడా బ్రహ్మాండంగా పండి ఇక్కడ రైతులందరూ కూడా సుభిక్షంగా సంతోషంగా ఉన్న సంగతి కూడా మనందరం కూడా గుర్తుంచుకోవాలని చెప్పి తెలియజేస్తున్నారు ఇదే కాకుండా ముప్పై రెండు గ్రామాలకు అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఉమ్మడిపల్లి కూడా డ్రింకింగ్ వాటర్ సప్లై కూడా పెట్టించి దాదాపు ఆ సమయంలో కూడా ఎనిమిది కోట్ల రూపాయలు వెచ్చించి ముప్పై రెండు గ్రామాలకు కూడా మంచినీటి సరఫరా కూడా చేసిన మానియలు రాయేశ్వరరావు గారు అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నారు ఈరోజు వారి తొంభై మూడవ జన్మదిన సందర్భంలో కూడా జయంతి సందర్భంలో కూడా మనం ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది వారికి కర నివారణ అర్పించుకుంటూ మరి వారు చేసిన కృషి కార్యక్రమం వారు చేసిన పట్టుదలతోనే అయితే ప్రాంతం అభివృద్ధి కావాలని చెప్పి మరి వాళ్ళు ఎక్కడికి పోయినా కానీ సింగాపురం రాజేశ్వరరావు గారు హుజరాబాద్ అంటేనే గుర్తుపడతారు తప్ప ఏదో ఉడతల రాజేశ్వరరావు గారు అంటే కూడా అంత పరిచయం లేని వ్యక్తి అంత గొప్ప వ్యక్తి అని కూడా తెలియజేసుకుంటూ ఇలా గల్లీ నుంచి వెళ్ళి ఢిల్లీ దాకా పోయిన వ్యక్తి కూడా రాజేశ్వరరావు గారు అని కూడా మీకు తెలియజేస్తాను మరి గ్రామ సర్పంచ్ నుంచి వెళ్ళి మొదలుకొని బ్లాక్ ప్రెసిడెంట్ నుంచి వెళ్ళి బ్లాక్ ప్రెసిడెంట్ నుంచి వెళ్ళి ఒక ఒక ఎమ్మెల్యేగా ఒక ఎమ్మెల్సీగా అదేవిధంగా రాజ్యసభ సభ్యుల కూడా మరి మన హుజరాబాద్ నుంచి వెళ్ళి సింగాపురం గ్రామం నుంచి వెళ్ళిన వ్యక్తి రాజేశ్వరరావు గారు తెలియజేసుకుంటూ వారిని ఎప్పటి చిరస్మరణం చేసుకుంటూ వారి యొక్క ప్రతి ఒక్క కార్యక్రమం వారి తలబెట్టిన తప్పకుండా ముందు తీసుకెళ్ళి వారి ఆశయాలు నెరవేర్చే కార్యక్రమం కూడా మనందరం కూడా ముందుకు సాగాలని తెలియజేసుకుంటూ అదన కూడా ఉదయపూర్వక నమస్కారం